అందరికీ నమస్కారం. నేను లావణ్య. నేను కేఎల్ యూనివర్సిటీ స్టూడెంట్. ఆ, ఆ, ము- ఆ, మొదటిగా నేను స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి చాలా ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను, మాకు ఈ అవకాశం కల్పించినందుకు.
Uh, so, first of all, a big thanks to our this, our speaker Ayyanna Patrudu garu for giving us this opportunity to visit this uh, legislative assembly. On
ఆ, ఇలా టీవీలోనే డైలీ చూడకుండా ఫస్ట్ టైం ఇలా లైవ్ ఎక్స్పీరియన్స్ చాలా ఆ, కొత్తగా ఉంది. అండ్ మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఈరోజు అసెంబ్లీలో మినీ అసెంబ్లీ కండక్ట్ చేయాలన్న విషయం మాకు తెలిసింది. సో దాంట్లో మేము కూడా పార్ట్గా ఉండాలి అనేసి కోరుకుంటున్నాం sir.
On the occasion of um, Indian Constitution Day on November twenty six, ఇలా ఒక అసెంబ్లీ అనేది ఏర్పాటు చేయాలని ప్లాన్ అయితే ప్లాన్ చేస్తున్నారు. సో.